ముంబై దేశ ఆర్థిక రాజధాని. 3 దశాబ్దాల రాజకీయ చరిత్రకు ముగింపు పలికిన తీర్పు ఇది. ఈరోజు ముంబై కొత్త రాజకీయ అధ్యాయంలోకి అడుగుపెట్టింది. బృహన్ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి స్పష్టమైన ఆధిక్యంతో విజయం సాధించింది. ఇది కేవలం ఓ గెలుపు మాత్రమే కాదు, ఒక హిస్టారిక్ పొలిటికల్ షిఫ్ట్. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన అంశం ఏమిటంటే ఫడ్నవీస్ పరిపాలన, మాటల కంటే పనులు, మెట్రో, కోస్టల్ రోడ్డు, మౌలిక వసతులు, ఇదంతా ఓటర్లు చూసి అభివృద్ధిని. ముంబైలో దశాబ్దాలుగా కొనసాగిన థాకరే ఫ్యామిలీ రాజకీయ పట్టుకు ఇది ఒక పెద్ద ఎదురుదెబ్బ. పవార్ గారి ఎన్సిపి విభజన పార్టీని బలహీనపరిచింది. నాయకత్వ గందరగోళం, స్పష్టమైన దిశ లేకపోవడం ఈ ఎన్నికల్లో ప్రభావం చూపించింది. ఈ తీర్పు ఒక సంకేతం. నగర ఓటర్ మారుతూ ఉన్నాడు. అభివృద్ధి, పాలన, స్థిరత్వం ఇవే కొత్త రాజకీయ ప్రమాణాలు. మహారాష్ట్ర రాజకీయాలకే కాదు, దేశ రాజకీయాలకు కూడా దిశ చూపే సంకేతం ఇది. నిజంగా బీజేపీ హిస్టారిక్ విక్టరీ.